హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. దేవి నవరాత్రులు ఎనిమిదో రోజు ప్రసాదం అండి. బెల్లం పరమాన్నం తయారీ విధానం చూపిస్తాను. ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యం తీసుకొని, ఒక అరకప్పు శనగపప్పు తీసుకొని, నీళ్లు పోసి ఒక రెండు సార్లు కడిగేసుకొని ఆ నీళ్ళన్నీ ఉంచేసుకొని, ఒకటిన్నరకి రెండు కప్పులు పాలు, ఒక రెండు కప్పులు నీళ్ళు, కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక నాలుగు విజిల్ రానిచ్చుకోవాలి. నాలుగు విజిల్ వస్తే మెత్తగా ఉడికిపోద్ది. తీసి పక్కన పెట్టేసుకొని అంత మెత్తగా ఉండకుండా ఇట్టుంటేనే పరమాన్నం బాగుంటుంది. ఒకటిన్నర కప్పు బెల్లం, తురుముకున్న బెల్లం వేసి మంట హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి, బాగా తక్కువ పెట్టాలి, లోలో పెట్టి బెల్లం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అడగంటుకోకుండా ఒక రెండు నిమిషాలు అటు కలుపుకుంటా ఈ బెల్లం అంతా కరిగి పరమాన్నానికి పట్టేటట్టు పాకంలాగా వచ్చేస్తుంది. ఇంక రెడీ అయినట్టు. మంట అసలు హైలో పెట్టకుండా సన్న చిమ్లో పెట్టేసి ఇటు కలిపేసుకోవాలి. ఒకటి నుంచి ఒక రెండు నిమిషాలు ఇట్టా లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసి వేయించుకుందాం. తాలింపుకి నెయ్యి వేసుకుని ఒక రెండు స్పూన్లు జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కూడా తడి క్లాత్ మీదైనా ఒక కాటన్ పేపర్ మీదైనా కడిగి తుడిచి వేసుకొని వేయించుకోవాలి. పురుగు పట్టకుండా మందులు అవి కలిపి ఉంటారు వాటికి, పౌడర్ లాంటిది.
నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పానండి. వేలక్కాయల పొడి ఒక అర స్పూన్ వేసి ఇంక వేయించి పెట్టిన జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేసి కలిపేసుకొని ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవటమేనండి. ఎనిమిదో రోజు ప్రసాదం బెల్లం పరమాన్నం.